కొన్నిసార్లు అనిపిస్తా ఉంటది, మన చుట్టాల కన్నా ఫ్రెండ్స్ కన్నా బయట వాళ్ళే ఇంకా జెన్యూన్ గా ఉంటారని. కొంతమంది ఎవరినైనా ఇష్టపడుతున్నా, ఎవరినైనా అభిమానిస్తున్నా కూడా చెప్పడానికి కొంచెం ఈగో ఫీల్ అవుతారు. మీకు ఎప్పుడన్నా ఇలాంటి ఫీలింగ్ అనిపించిందా? నా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. సడన్ గా మా ఇంటి కాలింగ్ బెల్ మోగింది. డోర్ ఓపెన్ చూస్తేనేమో ఎవరు లేరు. ఏంటండి, ఎవరో వచ్చారని చెప్పారు, చూస్తేనేమో ఎవరు కనిపించారంటే, సరిగ్గా చూడు, నీకోసమే ఎవరో వచ్చారని. కాలింగ్ బెల్ కొట్టి మళ్ళీ ఏమనుకుంటారో ఏంటో అని చెప్పి కిందకి వెళ్ళిపోయి నా కోసమే వెయిట్ చేస్తున్నారు. తీరా చూస్తే నా కోసం వెతుక్కుంటూ నేను పెట్టిన వీడియోస్ లో చూసి address ని కనుక్కొని మరి నన్ను కలవడానికి ఒక స్పెషల్ గెస్ట్ అయితే వచ్చారు. ఇంకా వాళ్ళ కోసమే బయట చల్లగా ఉంది, వేడి వేడిగా ఎగ్ రోటీ తింటే బాగుంటదని వేసి వేడి వేడిగా చాయ్ కూడా పెట్టాను. అండ్ సర్ప్రైజింగ్లీ వాళ్ళే కూడా ఆర్మీ ఫ్యామిలీకి చెందిన వాళ్ళే. అండ్ వాళ్ళ హస్బెండ్ ని ఎప్పుడు అడుగుతూ ఉండేదంట, మనకు కూడా ఢిల్లీ ట్రాన్స్ఫర్ వస్తే బాగుండు, నేను వెళ్ళి అక్కని కలవాలి అని చెప్పి అడిగేదంట. ఎంత గట్టిగా అనుకుందో తెలియదు కానీ నిజంగా అనుకున్నట్టే ఢిల్లీ ట్రాన్స్ఫర్ వచ్చింది. ఇంకా వీడియోస్ లో చూసి వాళ్ళ హస్బెండ్ కి ఎలాగైనా address పెట్టుకోమని చెప్పి మరి నా దగ్గరకు వచ్చింది. అండ్ చాలా చాలా హ్యాపీ నేనైతే. ఇందాక నేను చెప్పాను కదా, చుట్టాల కన్నా ఫ్రెండ్స్ కన్నా బయట వాళ్ళే చాలా జెన్యున్ గా ఉంటారని, ఇందుకే అనమాట.